రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 28వ తేదీ మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 520 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 480 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 1050 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 460 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 470 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 10 రూపాయలు, మేడం, 300 రూపాయలు, 300 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 చెప్పి. 70 రూపాయలు, 370 రూపాయలు, ఎటురా? బాగుంది. 370 రూపాయలు, 70 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు అయిపోయి. ఏయ్, కావాలంటే 500 రూపాయలు, 550 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, ఇంకా
90. 390.
40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 350 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, ఏం లేదు. 550 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 10 రూపాయలు, 300 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 350 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు జీవి. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు.